Welcome to VVW news. వైజాగ్‌లో క్యాన్సర్ చికిత్సకు నూతన శకం. 100 రోబోటిక్ ఆంకో సర్జరీల మైలురాయిని అధిగమించిన మెడికవర్ హాస్పిటల్స్.
వైజాగ్‌లో క్యాన్సర్ చికిత్సకు నూతన శకం. 100 రోబోటిక్ ఆంకో సర్జరీల మైలురాయిని అధిగమించిన మెడికవర్ హాస్పిటల్స్. ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్, పరిసర ప్రాంతాలలో క్యాన్సర్ చికిత్సలో ఒక చారిత్రక ఘట్టంగా విశాఖపట్నంలోని మెడికవర్ హాస్పిటల్స్ అత్యంత క్లిష్టమైన 100 రోబోటిక్ క్యాన్సర్ సర్జరీలను విజయవంతంగా పూర్తి చేసింది. అత్యాధునిక సాంకేతికతతో కూడిన, అధిక ఖచ్చితత్వంతో కూడిన క్యాన్సర్ సంరక్షణను స్థానికంగా అందించడంలో ఇది ఒక ముఖ్యమైన ముందడుగు అని chief consultant surgical oncologist and robotic surgeon doctor V Karthik Chandra తెలిపారు. ఆదివారం మధ్యాహ్నం వెంకోజీపాలెం మెడికవర్ హాస్పిటల్ ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఇప్పటి వరకు గడిచిన ఏడాదిలో 396 రోబోటిక్ సర్జరీలు జరిగాయని అందులో 100 రోబోటిక్ ఆంకో సర్జరీలు నిర్వహించడం జరిగిందని తెలిపారు. ఈ ప్రతిష్టాత్మక రోబోటిక్ సర్జికల్ ప్రోగ్రాంకు తాను నాయకత్వం వహించడం జరిగిందని తెలిపారు. ఈ శస్త్రచికిత్సలు అత్యంత అధునాతన రోబోటిక్ వ్యవస్థలలో ఒకటైన 4వ జనరేషన్ దా విన్సీ ఎక్స్ రోబోటిక్ సర్జికల్ ప్లాట్ఫామ్ ఉపయోగించి నిర్వహించబడ్డాయని ఈ వ్యవస్థ యొక్క హై డెఫినిషన్ 3D vision, అసాధారణమైన ఫ్లెక్సిబిలిటీ, అత్యంత సున్నితమైన లోతైన ప్రదేశాలలో కూడా అత్యధిక ఖచ్చితత్వాన్ని సాధించడానికి వీలు కల్పిస్తాయని ఆయన తెలిపారు. ఈ అధునాతన సాంకేతికత ద్వారా క్లిష్ట పరిస్థితులలో ఉన్న రోగులకు, వృద్ధ రోగులు, ఊబకాయం ఉన్న రోగులు, క్లిష్టమైన కటి, లోతైన కణితులలో బాధపడే రోగులకు వరంగా మారిందని, ప్రపంచ స్థాయి కనిష్ట చొచ్చుకుపోయే క్యాన్సర్ శస్త్రచికిత్సను అత్యధిక ఖచ్చితత్వం, భద్రతా ప్రమాణాలతో అందించడం మా లక్ష్యమని, ఈ 100 రోబోటిక్ యాంకో సర్జరీల మైలురాయి మా బృందం యొక్క అంకిత భావానికి, రోగులు, సహోద్యోగుల నమ్మకానికి, వైజాగ్‌లో క్యాన్సర్ సంరక్షణ పురోగతికి నిదర్శనమని అన్నారు.
నేను Doctor Kiranmai, senior consultant gynecologist, Medicover హాస్పిటల్స్లో for the last 1.5 year నేను ఇక్కడ వర్క్ చేస్తున్నాను. సో ఇప్పుడు రోబో అడ్వాంటేజెస్ అనేది డాక్టర్ కార్తిక్ సార్ చెప్పారు. So what are the advantages? Robo laparoscopy కన్నా ఏంటి advantage? All the laparoscopy advantages ఉంటాయి, like less pain, less bleeding, తొందరగా రికవర్ అయిపోతారు, ఫాస్ట్గా వాళ్ళ డైలీ యాక్టివిటీస్కి రిటర్న్ అయిపోతారు. ఇవన్నీ advantages which we already see in laparoscopy రోబోలో కూడా ఉంటాయి. అయితే రోబో యొక్క అడ్వాంటేజ్ ఏంటి, especially for women? As a gynecologist, ఉమెన్కి ఎలా ఇది యూస్ఫుల్ అవుతుంది అండ్ ఏ ఏ కండిషన్స్లోని మనం చేయొచ్చు అన్నది చెప్తాను. సో ఇందాక చెప్పుకున్నట్టు ఫాస్ట్ రికవరీ. యూజువల్లీ ఉమెన్ ఎలా ఉంటారు? మనం ఒక ఎలెక్టివ్ ప్రొసీజర్, హిస్టరెక్టమీ అన్నా, ఒక ఫైబ్రాయిడ్ తీయించుకోవాలన్నా, ఒక ఎండోమెట్రియోసిస్ సర్జరీ అన్నా, ఎలెక్టివ్ ప్రొసీజర్ కాబట్టి ఫస్ట్ మా పిల్లలకి ఎగ్జామ్స్ ఉన్నాయండి, లేకపోతే ఇంకేదో ఉంది, పని ఉన్నది. We always women ఎప్పుడు అన్ని పనులు అయిపోయిన తర్వాత ఒక ఎలెక్టివ్ సర్జరీకి వస్తారు. అప్పటికే అవి పెద్దవి అయిపోవడము, అడ్వాన్స్డ్ దీంట్లో ఉండడము అలా ఉంటుంది. ఎందుకని తొందరగా వాళ్ళ యాక్టివిటీస్కి రిటర్న్ అవ్వలేక, డైలీ యాక్టివిటీస్ తొందరగా చేసుకోలేక, నేను 1 మంత్ రెస్ట్ తీసుకుంటే నా ఫ్యామిలీ ఏమవుతుంది, ఇలా ఆలోచనతో ఉంటారు. సో ఈ రోబోటిక్ వల్ల ఏంటంటే ఫాస్ట్ రికవరీ ఉండడం వల్ల వాళ్ళు మనం 6 అవర్స్లోనే డిశ్చార్జ్ ఇస్తాం, లేదా 1 డేలో నెక్స్ట్ డే డిశ్చార్జ్ ఇస్తాం. So they can return to their daily activities fast. అది మెయిన్ అడ్వాంటేజ్. నెక్స్ట్ గైనకాలజీలో దేని దేనికి చేయొచ్చు. So for fibroid surgeries, fibroid అంటే మయోమెక్టమీ అంటాం. ఓన్లీ ఫైబ్రాయిడ్ మాత్రమే తీసి యూట్రస్ని అలాగే ఉంచుతాం. సో యూట్రస్ని మళ్ళీ ఫైబ్రాయిడ్ తీసాక బెటర్గా రీకన్స్ట్రక్ట్ చేయాలి. రీకన్స్ట్రక్ట్ చేయాలంటే ఆ సూచరింగ్ అనేది రోబోటిక్లో దాని యొక్క ఇన్స్ట్రుమెంట్స్ యొక్క అడ్వాంటేజ్తో బెటర్గా సూచర్ చేయగలుగుతాం. So better suturing, better repair of the uterus, especially infertility పేషెంట్స్లో. వాళ్ళ తర్వాత మళ్ళీ ప్రెగ్నెన్సీ కన్సెప్షన్ ఉన్నప్పుడు ప్రెగ్నెన్సీలో యూట్రస్ మళ్ళీ ఎన్లార్జ్ అవుతుంది. ఎన్లార్జ్ అయినప్పుడు ఈ సూచర్స్ అవి లూజ్ అయిపోకుండా బెటర్గా రీకన్స్ట్రక్ట్ అవ్వాలి అని అంటే ఆ సూచరింగ్ అనేది లాప్రోస్కోపీ కన్నా రోబోటిక్ ఇన్స్ట్రుమెంట్స్తో చాలా బాగుంటుంది. సో ఇది ఫైబ్రాయిడ్లో అడ్వాంటేజ్. అలాగే ఈ మధ్య మనం ఎండోమెట్రియోసిస్ అని వింటున్నాం. So almost 30 to 40% of the women ఇప్పుడు ఎండోమెట్రియోసిస్తో ప్రెజెంట్ అవుతున్నారు. Endometriosis is also called chocolate cyst అంటాం. అంటే ఇది ఏం చేస్తుంది, దాని నేచర్ ఏంటి అని అంటే అది ఒక చాక్లెట్ లాగా మొత్తం ఇంటర్నల్ ఆర్గాన్స్ అన్నిటికీ అతుకుపోయి ఉంటుంది. లైక్ బ్లాడర్, యూరిన్ బ్లాడర్ కానీ, బౌల్స్ కానీ, వైటల్ స్ట్రక్చర్స్ లైక్ యురేటర్స్ కానీ, వీటన్నిటికీ అతుక్కొని అది మొత్తం పెల్విస్ అంతా అడ్హెషన్స్ కాజ్ చేస్తుంది. సో వాటి దగ్గరగా వెళ్ళి ఈ అడ్హెషన్స్ అన్నీ తీసి వైటల్ స్ట్రక్చర్స్ని సేవ్ చేస్తూ మొత్తం టిష్యూ అంతటిని, బ్యాడ్ టిష్యూ అంతటిని తీయగలిగే అడ్వాంటేజ్ రోబోటిక్లో డెఫినెట్గా లాప్రోస్కోపీ కన్నా ఎక్కువగా ఉంటుంది. అలాగే చిన్న చిన్న where we need fine decision, fine dissection, better.
Patient recovery ఫాస్ట్గా ఉంటుంది. సో మన ఎనీవే ఆల్వేస్ హ్యూమన్తో పాటు రోబోట్, అంటే రోబోట్ సర్జరీ మొత్తం చేయదండి. We'll totally will guide the surgery by all surgery మనమే చేస్తాం, but robot will guide it, robot will do the surgery procedure. Sir ఎలాగ డెమాన్స్ట్రేషన్ మిషన్ చూడొచ్చు. మేము అంటే ఓన్లీ థింగ్ మీ పేషెంట్ దగ్గర ఉండాల్సి ఉంటుంది. పేషెంట్ సర్జరీ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ వేరే ఊళ్ళో అయినా కూడా ఇక్కడి నుంచి చేయొచ్చు మనం. అక్కడ మిషన్ ఉంది, we have to give instruction. అది కూడా చాలా ఇంప్రూవ్మెంట్ వచ్చింది. టెలి సర్జరీ అనేది ఇప్పుడు ఇంప్రూవ్మెంట్ వస్తుంది. దీనివల్ల అడ్వాంటేజ్ అంటే senior surgeon need not be present in all places. ఇక్కడ సర్జరీ ఇక్కడ మనం కూర్చుని వేరే ప్లేస్లో కూడా సర్జరీ మిషన్ ద్వారా చేయొచ్చు సర్జరీ. చాలా ఇది ఓన్లీ థింగ్ ఇది చాలా కాస్ట్లీ మిషన్. ఇది ఈ మిషనే మనం అప్పుడు ఎక్వైర్ చేసిన 15 crores అయింది.
రొటీన్ ప్రతి సర్జరీకి కూడా పేషెంట్కి ఎక్స్ట్రా ఒక ₹1 lakh, minimum 1 to 2 lakhs extra అవుతుంది. బట్ ఆ 2 లక్షల రూపాయలు ఎంత అంత అవసరం అంటే చాలా అడ్వాంటేజ్. ఆ 2 లక్షలతో పాటు పేషెంట్కి 2 లక్షలు ఎక్స్ట్రా ఖర్చు అవుతుంది, కానీ ఆ రిలీఫ్ అన్నది దీనికి వచ్చే advantage we cannot compare with the money. So అంత అడ్వాంటేజ్ ఉంటుంది. మ్యాగ్నిఫికేషన్, రిజల్ట్స్, లాంజివిటీ, ఎస్పెషల్లీ క్యాన్సర్ సర్జరీస్లో మొత్తం రిమూవల్ ఆఫ్ స్మాల్, ఎక్కడికైనా స్ప్రెడ్ అయిన స్మాల్ క్యాన్సర్ కూడా రిమూవ్ చేయొచ్చు. లాంజివిటీ ఇంకా ఫ్యూచర్లో చాలా ఇప్పుడైతే మోనోపోలీ, మొదట్లో ఒకటే కంపెనీ ఉంది. చాలా రోబోట్ కంపెనీస్ వస్తున్నాయి కనుక ఇంకా రేట్ తగ్గచ్చు. ఈ కాస్ట్ నేను చెప్పిన పేషెంట్కి ఈ ఫ్యూచర్ అనదర్ 2-3 ఇయర్స్లో బాగా ₹50,000, 2 లక్షలు అవుతుంది ఎక్స్ట్రా, ఒక ₹50,000 తగ్గే అవకాశం ఉంది. సో అలా వస్తే ఇంకా అడ్వాంటేజ్. ఇంకా number of surgeries we can monitor. ఇండియాలో కాస్ట్ కూడా మనం చూడాలి కదా. ప్రతి సర్జరీకి ఇప్పుడున్న దానికంటే ఒక ఎక్స్ట్రా ₹1 lakh, 2 lakhs అంటే చాలామంది ఎఫర్డ్ చేయలేరు. సో బట్ అడ్వాంటేజ్ రోబోట్ చాలా చాలా కంపెనీలు వస్తున్నాయి. ఇండియన్ కంపెనీస్ కూడా రీసెంట్గా స్టార్ట్ అయ్యింది రోబోటిక్ కంపెనీ. దాంతో మనం ఇంకా ప్రజల్లోకి ఈ సర్జరీ చాలా పాపులర్ అవుతుంది. It will replace మామూలు సర్జరీ ఉండకపోవచ్చు 10 ఏళ్ళ తర్వాత, అంతా సర్జరీ రోబోటిక్ సర్జరీ. అందులో మా యూరాలజీ సర్జరీలో డెప్త్లో ఉంటుంది ప్రోస్టేట్ సర్జరీ, క్యాన్సర్ బ్లాడర్. దీనికి అంతకుముందు నేను ఓపెన్గా చేయాలంటే 15 గంటలు పట్టింది, చాలా కష్టం కూడా, కంప్లీట్గా రిమూవ్ చేయలేకపోయాను. సో ఈ సర్జరీ రోబోట్ వచ్చిన తర్వాత my surgery precision is gone very much improve and the patient outcomes are also very
మనం ఈ అరౌండ్ లాస్ట్ 7-8 ఇయర్స్గా నేను రోబోటిక్ సర్జరీ ప్రాక్టీస్ చేస్తున్నాను. లాస్ట్ 2-3 ఇయర్స్గా మెడికవర్ నుంచి అసోసియేట్ అయి ఉన్నాం. ఈరోజు మనం ఒక వెరీ సిగ్నిఫికెంట్ మైల్ స్టోన్ని జరుపుకోవడానికి, సెలబ్రేట్ చేసుకోవడానికి ఇక్కడ మనం ముందుకు వచ్చాం. దో అరౌండ్ మనం robotic system da Vinci X system అనేది fourth generation system. It's a very advanced robotic surgery system. The most number of robos in the world and the first robo in the world is Da Vinci company, America based company, and it has been in practice for nearly 20 years now. First generation నుంచి ఇప్పుడు ఫోర్త్ జనరేషన్ వరకు వచ్చాం. దాంట్లో డావిన్సీ ఎక్స్ అనేది one of the best models. And so ఈ డావిన్సీ సిస్టమ్ మనం మెడికవర్లో పెట్టి అరౌండ్ 1.5 ఇయర్స్ అవుతుంది. ఈ టైంలో మనం మోర్ దాన్, అరుణ్ గారు చెప్పినట్టు, around 396 surgeries, nearly 400 surgeries, robotic surgeries చేయడం జరిగింది ఈ యూనిట్లో, ఈ సెంటర్లో. దాంట్లో నేను as a surgical oncologist we done 100 plus. నేను, డాక్టర్ కార్తిక్, డాక్టర్ స్వర్ణ నా కొలీగ్, మేము కలిసి more than 100 robotic onco surgeries. Cancer surgeries are much more complex than routine surgeries అండి. సో డిఫరెంట్ డిఫరెంట్ సిస్టమ్స్కి సంబంధించిన క్యాన్సర్స్ యొక్క సర్జరీస్ రోబోటిక్ సర్జరీ ద్వారా చేయడం జరిగింది. ఈ మైల్ స్టోన్ని మనం సెలబ్రేట్ చేసుకోవడానికి ఒక్కసారి రోబోటిక్ సర్జరీ వల్ల అడ్వాంటేజెస్ ఏంటి, ఏ ఏ కండిషన్స్లో ఈ సర్జరీస్ చేయొచ్చు, పేషెంట్స్కి ఏంటి అడ్వాంటేజ్ అనేది ఎక్స్ప్లెయిన్ చేయడానికి మళ్ళీ మరొకసారి మీటింగ్ పెట్టుకున్నాము. ఎస్పెషల్లీ రోబోటిక్ సర్జరీస్లో ఏమేం చేస్తామంటే, అంటే క్యాన్సర్ సర్జరీస్లో ఏమేం చేస్తామంటే, mainly gynaecological cancers, uterus cancer, గర్భసంచి cancer, then gastro intestinal cancer, stomach cancer, colon cancer, rectum cancer, పెద్ద పేగు క్యాన్సర్, ఈసోఫేగస్, అన్నవాహిక క్యాన్సర్, వీటన్నిటికీ కూడా అండ్ ఈవెన్ లివర్ క్యాన్సర్ కూడా మనం రోబోటిక్ సర్జరీ చేయొచ్చు. అది కాకుండా యూరలాజికల్ క్యాన్సర్స్, యూరాలజీ క్యాన్సర్స్ అంటే కిడ్నీ క్యాన్సర్స్, కిడ్నీలో గడ్డలు ఉంటే తీయడానికి పార్షియల్ నెఫ్రెక్టమీ అని, అంటే కిడ్నీని ప్రిజర్వ్ చేస్తూ పార్షియల్ నెఫ్రెక్టమీ చేయడం, then urinary bladder cancers, prostate cancers వీటికి చేయొచ్చు. అవి కాకుండా మనం నేను చూపిస్తాను మా దీంట్లో థైరాయిడ్ సర్జరీస్ కూడా మనం చిన్న కన్నాలతో ఇక్కడ స్కార్ లేకుండా థైరాయిడ్ సర్జరీ చేయొచ్చు. సో ఈ పర్టికులర్ అడ్వాంటేజెస్ చాలా ఉన్నాయి. మనం చాలా మంది దగ్గర మీరు వినే ఉంటారు, మనం రోబోటిక్ సర్జరీ చేస్తే బెటర్ రికవరీ, ఎందుకంటే చిన్న కన్నాల ద్వారా ఖచ్చితత్వంగా ప్రిసైజ్ యాక్యురసీ అండ్ ప్రెసిషన్ ఇవన్నీ బాగుంటాయి. అండ్ మ్యాగ్నిఫికేషన్, మ్యాగ్నిఫైడ్ విషన్ అనేది చాలా బాగుంటుంది. సో దీనివల్ల మనం we can do a better job for the patient. చిన్న కన్నాల ద్వారానే సర్జరీ చేసేసి పేషెంట్కి తక్కువ బ్లడ్ లాస్తో, అర్లీ రికవరీతో they can go back to their regular daily activities within 1 or 2 days, 2 or 3 days as compare to major open surgery అండి. This is the